హాయ్ అండి, welcome to allari pilla bhavya. ఈరోజు మన ఛానల్లో న్యూ ఇయర్ సందర్భంగా కేక్ రెసిపీని అయితే చేసి చూపించబోతున్నానండి. ఈ కేక్ రెసిపీలో మనం అసలు మైదా అనేది వాడకుండా, కేక్ పైన ఉండే క్రీమ్ కూడా లేకుండా ఈ కేక్ని అయితే చేసుకుంటున్నాము. సూజీ రవ్వతో ఈ కేక్ని చాలా స్పాంజీగా అలాగే చాలా టేస్టీగా ఉండేలాగా ఎలా చేసుకోవాలో నేనైతే చూపించబోతున్నానండి. కేక్ చాలా సాఫ్ట్గా స్పాంజీగా రావాలంటే మనం కరెక్ట్గా మెజర్మెంట్స్ అనేవి కొలుచుకుని చేసుకుంటే మనకి బేకరీ స్టైల్లో ఈ కేక్ అనేది వస్తుందండి. ఇప్పుడు మనం ఈ సూజీ రవ్వ కేక్ని ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా మనం మిక్స్ చేసుకోవడానికి ఒక సర్వింగ్ బౌల్ తీసుకోవాలి. అలాగే మెజర్ చేసుకోవడానికి నేను మెజరింగ్ కప్స్ అయితే చూపిస్తున్నానండి. 1 cup, half cup, 1/3 cup, 1/4 cup, ఈ నాలుగు మనకి మెజర్ చేసుకోవడానికి ఖచ్చితంగా ఉండాలి. పోయినా కూడా ఏం పర్వాలేదండి. ఏదైనా ఒక గ్లాస్ కానీ ఒక కప్ కొలత కానీ పెట్టుకుని మనం మెజర్ చేసుకున్నా కూడా పర్ఫెక్ట్గానే వస్తుంది. ఇవి కాకుండా 1 టేబుల్ స్పూన్, హాఫ్ స్పూన్ ఈ మెజర్ కప్స్ కూడా దొరుకుతాయండి. అవి కూడా తీసుకోవచ్చు. అవి లేకపోయినా మనం స్పూన్తో కూడా కొలుచుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే మనం రెసిపీలోకి వెళ్ళిపోదాము. ముందుగా 1 కప్ ఫుల్గా నేను గోధుమ రవ్వను అయితే తీసుకున్నానండి. గోధుమ రవ్వ అంటే మనం ఉప్మా చేసుకునే సూజీ రవ్వ అనమాట. 1 కప్ ఫుల్గా గోధుమ రవ్వ తీసుకోవాలి. ఈ కేక్ స్వీట్గా ఉండటం కోసం నేను హాఫ్ కప్తో పంచదార అయితే తీసుకుంటున్నానండి. మీకు ఇంకొంచెం స్వీట్ ఎక్కువ కావాలి అనుకుంటే కనుక హాఫ్కి కొంచెం 1 టేబుల్ స్పూన్ కానీ 2 టేబుల్ స్పూన్లు వేసుకున్నా ఏం ప్రాబ్లం లేదండి. అలా కొంచెం ఎక్కువగా వేసుకుంటే మనకి కేక్ స్వీట్ ఎక్కువగా ఉంటుందన్నమాట. నేను హాఫ్ కప్పే వేసుకుంటున్నాను కాబట్టి కేక్ అనేది సమానంగా ఉంటుందండి స్వీట్నెస్ అనేది. తర్వాత హాఫ్ కప్ చిక్కని పెరుగు తీసుకుంటున్నానండి. ఈ పెరుగుని మనం ఇంట్లో పెరుగు కంటే బయట నుంచి కొని తెచ్చుకున్న ప్యాకెట్ పెరుగుని యూస్ చేయండి. ఆ పెరుగు అయితే చిక్కగా ఉంటుంది. తర్వాత అదే కప్తో పాలు కూడా తీసుకోవాలి. తర్వాత 1/3 కప్తో ఆయిల్ తీసుకోవాలండి. ఫ్లేవర్లెస్ ఆయిల్ తీసుకోవాలి. సన్ఫ్లవర్ ఆయిల్ కానీ రైస్ రిచ్ ఆయిల్ కానీ తీసుకోండి. లేకపోతే ఆ రెండింటిని అవాయిడ్ చేసి మీరు నెయ్యిని తీసుకున్నా పర్వాలేదు. ఇవన్నీ కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా అన్నీ కూడా కొలతల ప్రకారం తీసుకుంటే మనకి బీటర్ లేకపోయినా మనం మిక్సీలో వేసి మిక్స్ చేసుకున్నా కూడా కేక్ అనేది చాలా ఫ్లఫీగా చాలా సాఫ్ట్గా అయితే వస్తుందన్నమాట. ఇలా అన్నీ కూడా మిక్స్ చేసుకుంటే మనకి ఈ విధంగా అయితే మిక్స్ అవుతాయి అన్నమాట. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఇది మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది మనకి రవ్వ నానాలండి. ఇంతలో మనం బాదంని సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా సన్నగా కట్ చేసుకుంటే మనకి బాదం కేక్ పైన టాపింగ్కి ఉపయోగించుకోవచ్చు అనమాట. ఈ బాదం ప్లేస్లో మనం టూటీ ఫ్రూటీ అయినా వాడుకోవచ్చండి. లేకపోతే మనకి బయట చాక్లెట్ చిప్స్ కూడా షాప్లో దొరుకుతాయండి. డార్క్ వైట్ కూడా దొరుకుతాయి అన్నమాట. అవి వాడుకోవచ్చు. లేకపోతే చాక్లెట్ని గ్రేట్ చేసి కూడా వేసుకోవచ్చు అనమాట. కేక్ పైన వేసుకోవడానికి మనం తినే ఇష్టాన్ని బట్టి ఉంటుంది. నేనైతే బాదం కట్ చేసుకుంటున్నాను.
ఈ ప్లేస్లో మనం పిస్తా కూడా వేసుకోవచ్చు, బాదం పిస్తా కలిపి వేసుకోవచ్చు, లేకపోతే అంజీర్ ఖర్జూర్ అని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి కూడా వేసుకోవచ్చు. ఏదైనా కూడా మనం తినే టేస్ట్ని బట్టే ఉంటుందండి. బాదాంని కట్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత మనం కేక్ని అయితే ఏ టిన్లో అయితే వేసుకుంటామో ఆ టిన్ని తీసుకోవాలి. మనం స్టీల్ గిన్నెలో వేసుకున్నా కూడా బాగా వస్తుందండి కేకు. నా దగ్గర ఈ ఫ్లవర్ షేప్లో ఉన్న కేక్ టిన్ ఉంది, నేనైతే ఇందులో వేసుకుంటున్నాను అనమాట. ఇందులోకి నేను బటర్ పేపర్ని కట్ చేసి వేసుకుంటున్నానండి. ఈ బటర్ పేపర్ మీ దగ్గర లేకపోయినా ఏం పర్వాలేదు, లోపల ఆయిల్ అప్లై చేసి కొంచెం మైదాన్ డస్టింగ్ చేసుకుంటే మనకి కేక్ కూడా ఈజీగా ఊడి వచ్చేస్తుందండి. ఇప్పుడు నా దగ్గర బటర్ పేపర్ ఉంది కాబట్టి నేనైతే బటర్ పేపర్ని కట్ చేసి వేసుకుంటున్నాను అనమాట. బటర్ పేపర్ని ఇలా కొలుచుకుని మనం కట్ చేసుకుంటే మనకి కరెక్ట్గా షేప్ అనేది వచ్చేస్తుంది అనమాట. లోపల కరెక్ట్గా సరిపోతుందండి. ఇలా కొలుచుకుని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ఈ బటర్ పేపరు లోపల గిన్నెలో మనకి కరెక్ట్గా సరిపోతుందో లేదో ఒకసారి ప్లేస్ చేసి చూసుకోవాలండి. ఇలా పెట్టుకుని చూసుకుంటే మనకి కరెక్ట్గా సరిపోయిందనమాట. ఇప్పుడు ఈ బటర్ పేపర్ని మనం తీసేసుకొని లోపల ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇలా గిన్నెకి ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత మనం కట్ చేసుకున్న బటర్ పేపర్ని వేసుకుని స్ప్రెడ్ చేసుకోవాలి. మనం మైదా పిండిని కూడా ఇలా ఆయిల్ అప్లై చేసేసిన తర్వాత కొంచెం మైదా పిండి వేసి గిన్నె అంతా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఎక్కువగా ఉన్న మైదాని తీసేసి మనం కేక్ బ్యాటర్ని అందులో వేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ముందుగా నానపెట్టి పెట్టుకున్నాం కదండి కేక్ బ్యాటర్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ రవ్వ చక్కగా నానిపోయిందనమాట. ఈ రవ్వని ఇప్పుడు మనం మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఈ కేక్ బ్యాటర్ని మనం మిక్సీలో వేసుకుంటే సాఫ్ట్గా వస్తుందండి, లేకపోతే అలాగే రవ్వ కింద వేసేసుకున్నా కూడా కేక్ ఫ్లఫీగానే వస్తుంది. కాకపోతే మనం కట్ చేసుకున్న తర్వాత కేక్ని పొడుం పొడుంగా రాలిపోతుందండి, మరి రవ్వ కింద ఉండిపోతుంది కదా. అందుకని మనం ఇలా మిక్సీలో వేసుకుంటే సాఫ్ట్గా స్మూత్గా ఉంటుందన్నమాట కేకు. క్రీమీ క్రీమీగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. మనం వేలుతో టచ్ చేస్తే మనకి అసలు ఎక్కడ కూడా రవ్వ పలుకు అనేది తగలకూడదండి. ఆ విధంగా మనం మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ కేక్ బ్యాటర్ని మనం ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఈ కేక్ బ్యాటర్ అంతా కూడా ఇలా తీసేసుకున్న తర్వాత ఏదైనా స్పాచులా సహాయంతో ఇలా తీసుకుంటే మనకి మొత్తం అంతా కూడా వచ్చేస్తుందండి. ఈ కేక్ బ్యాటర్లోకి నేను కస్టర్డ్ పౌడర్ యాడ్ చేసుకుంటున్నానండి. ఈ సూజీ రవ్వకి కాంబినేషన్గా ఈ కస్టర్డ్ పౌడర్ యాడ్ చేసుకుంటే ఫ్లేవర్ టేస్ట్ కూడా చాలా బాగుంటుందన్నమాట. ఈ 1 కప్ సూజీ రవ్వకి నేను 3 టేబుల్ స్పూన్ల వరకు కస్టర్డ్ పౌడర్ తీసుకుంటున్నానండి. నేను వెనీలా ఫ్లేవర్ ఉన్న కస్టర్డ్ పౌడర్ తీసుకుంటున్నాను. మీ దగ్గర కనుక వెనీలా ఫ్లేవర్ ఉన్న కస్టర్డ్ పౌడర్ లేకపోతే వెనీలా ఎసెన్స్నైనా కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఈ సూజీ రవ్వ కస్టర్డ్ పౌడర్ కాంబినేషన్లో వెనీలా ఫ్లేవర్ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి మనం 1 స్పూన్ బేకింగ్ పౌడర్ అయితే తీసుకోవాలన్నమాట. ఈ బేకింగ్ పౌడర్ మన కేక్కి ఖచ్చితంగా యూజ్ చేయాలండి. అప్పుడే మనకి కేక్ అనేది చక్కగా పొంగుతుంది. బేకరీ కేక్ అయినా హోమ్ మేడ్ కేక్ అయినా దేనికైనా కూడా మనం బేకింగ్ పౌడర్ వాడితేనే మనకి కేక్ బాగా వస్తుందండి. ఇలా సమానంగా తీసుకోవాలన్నమాట. 1 స్పూన్ బేకింగ్ పౌడర్ తీసుకుంటున్నాను. తర్వాత హాఫ్ స్పూన్ వరకు బేకింగ్ సోడా తీసుకోవాలి. ఈ రెండు వేసిన తర్వాత మనం కొంచెం చాలా కొంచెంగా సాల్ట్ వేసుకొని కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలుపుకోవాలి. ఇలా రాని వాళ్ళు మనం ఒకే డైరెక్షన్లో కేక్ బ్యాటర్ని కలుపుకున్నా కూడా పర్వాలేదండి, అలా కూడా కలుపుకోవచ్చు. ఇప్పుడు ఈ కేక్ బ్యాటర్ని పక్కన పెట్టుకొని స్టవ్ మీద అడుగు మందంగా ఉండే ఒక ప్యాన్ పెట్టుకోవాలి. మీ దగ్గర కుక్కర్ ఉంటే కుక్కర్నైనా పెట్టుకోవచ్చండి. అందులో ఒక స్టాండ్ పెట్టుకొని పైన సరిపడేటట్టుగా ఒక మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు ప్రీ హీట్ చేసుకోవాలి. ఇంతలో మనం కేక్ బ్యాటర్ని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందామండి. ఇలా మిక్స్ చేసుకుంటే మనకి చక్కగా కలిసిపోతుందండి అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఎంత బాగా కలిపితే మనకి అంత మంచిగా కేక్ అనేది వస్తుందన్నమాట. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగానే కేక్ టిన్ని రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, బటర్ పేపర్ వేసుకొని అందులోకి మనం ఈ కేక్ బ్యాటర్ని వేసుకోవాలి. నేను కలుపుకున్న ఈ కేక్ బ్యాటర్ నాకు ఈ కేక్ గిన్నెలో వేయగా ఇంకా మిగిలిందనమాట. మనం ఎప్పుడు కూడా కేక్ బ్యాటర్ వేసుకునేటప్పుడు సగానికే వేసుకోవాలండి. అలా వేసుకుంటే మనకి కేక్ పైకి పొంగుతుంది కదా, అందుకని చెప్పి మనం కేక్ బ్యాటర్ని సగానికే వేసుకోవాలి. కేక్ బ్యాటర్ వేసిన తర్వాత ఒక 2-3 సార్లు ట్యాప్ చేయాలండి. లోపల ఉన్న ఎయిర్ బబుల్స్ అన్నీ పోతాయి అన్నమాట. ఇప్పుడు మనం కట్ చేసుకున్న బాదాంని పైన వేసుకోవాలి. మనం ఈ కేక్కి క్రీమ్ అనేది వాడకుండా ఇలా బాదాంతో డెకరేషన్ చేసుకుని మనం కేక్ అనేది ప్రిపేర్ చేసుకుంటున్నామండి. ఇలా బాదాం వేసుకోవటం వల్ల కేక్ బేక్ అయిన తర్వాత మనం తింటాం కదండి, తినేటప్పుడు మనకి క్రంచీగా తగులుతూ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం ప్రీహీట్ చేసుకున్నాం కదండి, మనం వేసుకున్న ఈ కేక్ టిన్ని ప్రీహీట్ చేసుకున్న గిన్నెలో పెట్టేసి పైన మూత పెట్టుకొని 35 నుంచి 45 నిమిషాల వరకు లో టు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకుంటే మనకి చక్కగా కుక్ అవుతుందండి. మిగిలిన పిండిని నేను ఓవెన్లో పెట్టుకున్నాను. ఇలా ఓవెన్లో పెట్టుకుంటే మనకి 180 డిగ్రీస్లో పెట్టుకుని 35 మినిట్స్లో పెట్టుకుంటే మనకి కేక్ అనేది చక్కగా బేక్ అయిపోతుందండి. చూసారు కదా, చాలా బాగా అయితే వచ్చింది. ఓవెన్లో పెట్టుకుంటే చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుందండి. స్టవ్ మీద పెట్టుకునే దానికంటే ఓవెన్లో పెట్టుకుంటే మనకి త్వరగా అయిపోతుంది అనమాట. లో ఫ్లేమ్లో పెట్టుకున్నా కూడా త్వరగానే కుక్ అయిపోతుందండి. ఎందుకంటే మనం ముందుగా ప్రీ హీట్ చేసుకుంటే మనకి లో ఫ్లేమ్లో ఉన్నా కూడా ఆ వేడి అనేది తగలటం వల్ల కేక్ త్వరగానే బేక్ అయిపోతుందన్నమాట.
నాకు 45 నిమిషాల్లో ఈ కేక్ అనేది రెడీ అయిపోయిందండి. స్టిక్ పెట్టి ఏదన్నా పుల్లను గుచ్చి లోపలికి మనకి పిండి పుల్లకి కనుక అంటుకుంటే మనకి బేక్ అవ్వలేనట్టు అనమాట. ఏమీ అంటుకోకుండా నీట్గా వచ్చేస్తే మనకి ఇది బేక్ అయిపోయినట్టు. ఇదైతే నాకు రెడీ అయిపోయిందండి. చుట్టూ గిన్నెకున్న అంచులను కూడా వదిలేసింది అనమాట. కేక్ చక్కగా బేక్ అయిపోయింది. టిన్నుని తీసిన తర్వాత అలాగే ఒక అరగంట సేపు బయట వదిలేస్తే మనకి బాగా చల్లారుతుందండి. బాగా చల్లారిన తర్వాతే తీసుకోవాలి. వేడి మీద ఉన్నప్పుడు తీసేస్తే మనకి కేక్ అనేది అంత పర్ఫెక్ట్గా రాదనమాట. మనం కట్ చేసినా కూడా విడిపోతుందండి. బాగా చల్లారిన తర్వాత తీస్తే గిన్నెకి అతుక్కోకుండా ఊడి వచ్చేస్తుంది అనమాట. తర్వాత మనం లోపల బటర్ పేపర్ వేసుకున్నాం కదండి, ఆ బటర్ పేపర్ని కూడా తీసేసుకోవాలి. ఇలా బటర్ పేపర్ని తీసేసుకున్న తర్వాత మీకు కేక్ని చూపిస్తాను చూడండి. చాలా బాగా బేక్ అయింది, మంచి కలర్ అయితే వచ్చిందనమాట. మీకు ఒకసారి చూడండి ఈ కేక్ని ఎంత సాఫ్ట్గా వచ్చిందో చూస్తే మీకే అర్థమవుతుందనమాట. ఎంత సాఫ్ట్గా ఎంత ఫ్లఫీగా వచ్చిందండి. మనం ఇంట్లో ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎంత తిన్నా కూడా మనకి అంత మొహం కూడా మొత్తదనమాట. బయట తెచ్చుకునే కేక్ అయితే ఎక్కువ కొంచెం తినేసరికి వికారంగా అనిపిస్తుందండి. అదే ఇంట్లో కనుక చేసుకుంటే కొంచెం స్వీట్ తగ్గించి చేసుకున్నామంటే కేక్ ఎంత తిన్నా కూడా మనకి తినే కొద్దీ ఇంకా తినాలనిపిస్తుందండి, అంత బాగుంటుంది. ఈ కేక్ని మీకు కట్ చేసి చూపిస్తున్నాను చూడండి. చూసారు కదా, లోపల కూడా మంచిగా కలర్ అయితే వచ్చింది. మనం కస్టర్డ్ పౌడర్ యాడ్ చేసాం కదండి, ఆ కస్టర్డ్ పౌడర్ వేయటం వల్ల మంచి ఎల్లో కలర్లో అయితే వచ్చిందనమాట కేక్ని. మనం ఇలా కట్ చేసుకునేటప్పుడు కేక్ని మామూలుగా ఉండే ఇలాంటి చాకులు కాకుండా జిగ్జాగ్ చాకులు ఉంటాయండి, దాంతో కట్ చేసుకుంటే మనకి కేక్ అయినా బ్రెడ్ అయినా కూడా చక్కగా కట్ అవుతుందన్నమాట. బాగా చల్లారిన తర్వాతే కట్ చేసుకోండి. మనం ఇది సూజీ రవ్వతో చేసిన కేక్ కదా, వేడిగా ఉన్నప్పుడు కట్ చేస్తే మనకి పొడి పొడిగా రాలిపోతుందండి. మనం మైదాతో చేసిన కేక్ అయితే చక్కగా కట్ అవుతుంది. అందుకని బాగా చల్లారిన తర్వాతే కట్ చేసుకోండి. కట్ చేసుకుని మనం ఒక బాక్స్లో స్టోర్ చేసుకుంటే మనకి 4-5 రోజులు వారం రోజులైనా ఉంటుందండి కేకు. మనం టీ టైంలో తినటానికి కూడా బాగుంటుంది. దీని మీద మనం క్రీమ్ అనేది యాడ్ చేయలేదు కాబట్టి ఎప్పుడు తిన్నా కూడా మనకి బోర్ కొట్టకుండా ఉంటుందండి కేక్ అయితే. న్యూ ఇయర్కైనా బర్త్డేకైనా ఇలా కేక్ని ప్రిపేర్ చేసుకుని ఇంట్లో తింటే చాలా బాగుంటుందండి. ఇంటిల్లి పాదికి కూడా నచ్చుతుందన్నమాట ఇలా మనం కేక్ని ప్రిపేర్ చేసామంటే. ఈ కేక్లో మనం ఎగ్ వేయలేదు, అలాగే మైదా వాడలేదు, మనం బీటర్ కూడా యూస్ చేయకుండా ఎంతో స్పాంజీగా ఫ్లఫీగా ఈ కేక్ని అయితే మనం ప్రిపేర్ చేసుకున్నాము. చాలామంది కేక్లో ఎగ్ వేస్తే కనుక తినటానికి అంతగా ఇష్టపడరనమాట.
ఎగ్ వేయకుండా చేసాం కాబట్టి ఎవరైనా కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఈ సూజీ కస్టర్డ్ కేక్ అయితే టేస్ట్ చాలా బాగా వచ్చిందండి. మీ అందరికీ కూడా చాలా బాగా నచ్చుతుంది. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసిన తర్వాత నాకు ఎలా ఉందో ఫీడ్బ్యాక్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. నా వీడియోని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్స్ ద్వారా వస్తాయి. నా వీడియో చూసిన తర్వాత లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching.